Kanchi, Kanchipuram తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం ఏ ప్రాంతాల వారికైనా సరే పరిచయం అవసరం లేని పేరు. భారతదేశంలోనే అత్యంత పేరుగాంచిన నగరాల్లో ఒకటిగా ఎన్నో విశేషాలకు, వింతలకు ఒక చిరునామాగా, సంస్కృతికి, సాంప్రదాయానికి ఒక పెట్టిన కోటలా నిలిచే నగరం Kanchipuram. ఈరోజు మనం ఈ Kanchipuram వీధుల్లో ఒక రౌండ్ అయితే వేద్దాం. ఇక్కడ మనం చూస్తే కాలేజ్కి వెళ్ళే పిల్లలు, స్కూల్కి వెళ్ళే పిల్లలు హాఫ్ శారీ, లంగా ఓణీలతో కనిపిస్తారు. అది తమిళ ప్రజలు మన భారత సంస్కృతికి, సాంప్రదాయాలకి ఇస్తున్న నిలువెత్తు సాక్ష్యాలుగా మనం చెప్పుకోవచ్చు. ఒక Kanchipuram లోనే నూట యాభైకి పైగా ఆలయాలు ఉన్నాయి. అదేవిధంగా Kanchipuram చుట్టుపక్కల వెయ్యికి పైగా ఆలయాలు ఉన్నాయి. ఇక్కడ మనం ప్రధానంగా కొన్ని ఆలయాలు మాత్రమే చూస్తాం. కానీ ఇక్కడ ఆలయాలు చూస్తూ ఉండాలి అంటే రోజులు కూడా సరిపోవన్నమాట. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో Kanchipuram బస్ స్టాండ్. మనం ఇవన్నీ తిరిగేవన్నీ కూడా Kanchipuram వీధులు. ఈ రకంగా లోకల్ ట్రాఫిక్ ఇవన్నీ కూడా ఉంటాయి. Kanchipuram పేరు చెప్పగానే మనకి గుర్తొచ్చే పేరు కంచి కామాక్షి. కామాక్షి అమ్మవారి పీఠం పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఒకటి. కంచి పేరు చెప్పగానే గుర్తొచ్చేది అమ్మవారు, తరువాత kanchipattu. Kanchipattu పట్టు చీర పేరు చెప్పగానే గుర్తొచ్చే మొదటి పేరు kanchipattu. నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాల్లో నాలుగు దివ్యదేశాలు కలిగిన నగరం Kanchipuram. Kanchipuram లో ఆది వరదరాజస్వామి దర్శనం ప్రతి నలభై సంవత్సరాలకు ఒకసారి మాత్రమే ఉంటుంది. ఇటువంటి ఎన్నో విశిష్టతలకు, వింతలకు, సంస్కృతికి, సాంప్రదాయానికి చిరునామా Kanchipuram. తమిళనాడులో ఉన్నటువంటి Kanchipuram కొన్ని శతాబ్దాల పాటు రాజుల పరిపాలనలో చాలా పెద్ద ఎత్తున ఆలయాలు నిర్మించుకోవడం జరిగింది.
ఆ ఆలయాలన్నీ సంస్కృతి సాంప్రదాయాలకి కేంద్రంగా నాడు విరాజిల్లాయి, నేడు విరాజిల్లుతున్నాయి. Kanchipuram లో అత్యంత పెద్ద మొత్తంలో ఉపాధి కల్పించేది టెంపుల్ టూరిజంగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి ఆలయాలను సందర్శించడానికి వచ్చిన వాళ్ళకి ఆతిథ్యం ఇస్తా హోటల్స్, రెస్టారెంట్లు, అదేవిధంగా ఇక్కడ ఆలయాల సందర్శనకు వచ్చిన భక్తులకి పట్టు చీరలు విక్రయిస్తూ వాటి ఖ్యాతిని దేశ దేశాలకు వ్యాపిస్తూ ఉన్న kanchipattu, ఇటువంటి మరెన్నో విశేషాల కలబోత Kanchipuram. Kanchipuram లో జనాల ఆహారపు అలవాట్లు కూడా స్థానిక ప్రజలు వాళ్ళ ఆహారపు అలవాట్లు పాటిస్తూ ఉంటారు. కానీ ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకి వాళ్ళ రుచులకు అనుగుణంగా ఆహారం కూడా ఇక్కడ మనకు దొరుకుతుంది. ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా అంటే చాలా అయితే బాగుంటుంది. సిటీ బస్సులు ఉంటాయి, గవర్నమెంట్ బస్సులు ఉంటాయి, అంటే ప్రైవేట్ బస్సులు ఉంటాయి. అదేవిధంగా గవర్నమెంట్ బస్సులు కూడా అన్ని చోట్లకి కూడా సర్వీసులు అయితే ఉంటాయి. ఆటోలు, సెవెన్ సీటర్ ఆటోలు ఇవన్నీ కూడా ప్రస్తుతం ఈ ఏరియాలో అయితే చాలా అద్భుతంగా సర్వీసులు అయితే అందిస్తున్నాయి. ఇక్కడ మనకి పారిశ్రామికంగా ఆనాడు ఆలయాల పరంగా అభివృద్ధి చెందితే, ఇప్పుడు తమిళనాడులో ఉన్న Kanchipuram చుట్టూ అనేకమైన పరిశ్రమలు రావడం వల్ల పారిశ్రామికంగా కూడా చాలా అభివృద్ధి చెందిన ప్రాంతం Kanchipuram. పారిశ్రామికంగా రూరల్ ఏరియాలో అభివృద్ధి చెందితే, టౌన్లో మాత్రం ఆలయాలతో ఎప్పుడూ కూడా దైవిక శోభతో నిండి ఉండే ప్రాంతం Kanchipuram. ఈ Kanchipuram ఆలయాలను అయితే నేను ప్రత్యేకంగా వేరే వీడియోలో అయితే చూపించాను. కానీ Kanchipuram రోడ్లు, జనాలు, ఆ ట్రాఫిక్ ఎలా ఉంటుందనేది కూడా చూడాలన్న ఆలోచన కొంతమందికి ఉంటుంది కనుక ఈ వీడియోలో నేను ఆ ప్రయత్నం అయితే చేయడం అయితే జరిగింది. ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, అదేవిధంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. Kanchipuram గురించి చెప్పాలంటే ఒక వీడియోలోనో, ఒక రోజులోనో, ఒక పూటలోనో, లేదంటే ఒక వారంలోనో మనం చెప్పలేము. ఎన్ని రోజులైనా సరే Kanchipuram నికి సంబంధించిన ఎన్నో విషయాలు మిగిలే ఉంటాయి. అంతటి ఘన చరిత్ర, అంతటి వైభవం ఉన్న ప్రాంతం Kanchipuram. మనమందరం కూడా రోడ్డు భద్రతను పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాం. అంతవరకు సెలవు. నేను మీ kadali lakshman kumar.